దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి దువ్వాడ శ్రీనివాస్ పెద్ద కుమార్తె హైందవి కూడా ఉన్నారు మనతో, అదేవిధంగా దువ్వాడ వాణి కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మా, ఏంటి నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నారు, ఏంటి మీ డిమాండ్ ఏంటి ప్రధానంగా?
ఇది మా ఇల్లు, మేము ఇక్కడే ఉంటాం. ఈ ఇంట్లోంచి బయటకు వెళ్ళే సమస్య అయితే లేదు. ఆమెకి ఎలాంటి రైట్ లేదు ఇక్కడ ఉండడానికి. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ బ్రదర్ది పలాస, ఆయన పలాస నుంచి ఇక్కడ వచ్చి గోల్ చేసే రైట్, మా మీద ఇది చేసే రైట్ ఆయనకు కూడా లేదు.
మీ నాన్నగారికి,
వాళ్ళ బ్రదర్కి, బాబా.
ఓకే, మీ బాబాయ్, ఓకే. అంటే ఇప్పటికే మీ ఆస్తులు మీకు ఇవ్వాల్సినవి మీకు ఇచ్చేసాను, ఇది నేను కట్టుకున్న ఇల్లు, నాది ఇది అని చెప్పి ఆయన అంటున్నారు. మీ మరి మీరేమో మా ఇల్లు అంటున్నారు.
ఏ ఆస్తులు ఇవ్వలేదు. ఒక్క ఫ్యాక్టరీ ఏరియా ఒక్కటి రిజిస్టర్ చేశారు. ఈ ఇల్లు ఆయన పేరు మీదే ఉంది. మేము ఇప్పుడు ఉంటున్న ఏ ఇల్లు అయితే ఉందో అది ఆయన పేరు మీద ఉంది, పేరు మీదే ఉంది. అండ్ పలాసలో ల్యాండ్ ఒకటి ఉంది, అది కూడా వాళ్ళు సంథింగ్, అది కూడా అందులో ఏదో చీట్ చేశారు అది కూడా.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
అది మమ్మీకి కరెక్ట్గా తెలుసు అదేంటి అనేది, నాకన్నా మమ్మీ చెప్తుంది. ఆ పలాస ల్యాండ్ కూడా చీట్ చేసి మా డబ్బులు మాకు ఇవ్వకుండా వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు అవి కూడా.
ప్రధానంగా మీరు చెప్పండి, అసలు ఆస్తుల కోసమా, అంటే ఈ ఇంటి కోసమా మీరు వచ్చింది, లేకుంటే ఆయనతో తిరిగి మీ ఫాదర్తో హ్యాపీగా మీ మీ ఫ్యామిలీ అంతా కలిసి ఉండాలి అనేది మీరు ఆశిస్తున్నారు? ఏంటి మీ డిమాండ్ ఏంటి ప్రధానంగా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆస్తుల కోసమే అనుకుంటే మేము కోర్టుకి వెళ్ళొచ్చు, లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు. కోర్టుకి వెళ్ళి లీగల్గా ప్రొసీడ్ అయితే ఎలా డివైడ్ రూల్ ప్రకారం ఎలా డివైడ్ అవ్వాలో అలా డివైడ్ అయిపోతే ఆస్తులు కూడా వచ్చేస్తాయి. మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే మేము మొన్న వచ్చింది మా డాడీతో ఉండడానికే మేము వచ్చాం. కానీ ఆయన బిహేవియర్ నిన్న నైట్ మీరు చూస్తే ఆ మార్బుల్ తాలూకుది ఇంత పెద్ద రాడ్ తీసుకు రాడ్ తీసుకొని మమ్మల్ని అటాక్ చేయడానికి వచ్చారు. ఇంకా నన్ను కూడా ఇలాగా ఇంకో వీడియో ఉంది, ఇలా పట్టి నా మీద ఇలా పట్టి లాగడానికి వచ్చారు. ఇవన్నీ చూస్తే ఆయన ఆయన ఏమంటున్నారు, ఆయన్ని మేమేదో చంపడానికి వస్తున్నాం అన్నట్టు ఆయన క్రియేట్ చేస్తున్నారు. ఆయన
అంతేకాదు, ఈ యొక్క మీరు రావడానికి వెనుక కూడా పొలిటికల్ ప్రోద్బలం ఉంది, అధికార పార్టీ హస్తం ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. మీరు కూడా త్వరలో టీడీపీలో చేరిపోతారు, మొన్న ఎన్నికల్లో కూడా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేని గెలిపించేందుకే మీరు కృషి చేశారని చెప్పి కూడా ప్రధానంగా ఆరోపిస్తున్నారు మీ నాన్న.
అసలు దీనికి పాలిటిక్స్కి సంబంధం ఏంటి? అసలు ఇది ఫ్యామిలీలో జరిగిన గొడవ, దానికి అసలు టీడీపీ వాళ్ళకి సంబంధం ఏంటి? ఇది మా ఫ్యామిలీలో జరిగిన గొడవ, నేను ఆయన కలవడానికి వచ్చాను. నేను ఆయన
అంటే ఇది రెండేళ్ల నుంచి మాకు వైరం ఉంది, కుటుంబంలో జరుగుతుంది, కానీ ఇప్పటి వరకు లేనిది అది అధికారంలోకి వచ్చాక ఇటువంటిది ఎందుకు వచ్చింది అనేది వాళ్ళు.
రెండేళ్ల నుంచి కాదు, రెండేళ్ల నుంచి కాదు, ఈ last year Feb twenty twenty three మేమందరం కలిసి నా మ్యారేజ్ డే ఫెబ్ లెవెన్త్ ఆ రోజు మా ఫ్యామిలీ, మా మమ్మీ అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ, మా మమ్మీ వాళ్ళు, మా డాడీ అందరం కలిసి తిరుపతి దర్శనానికి కూడా వెళ్ళాం. ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి, కావాలంటే చూపిస్తాను. అది కూడా లాస్ట్ ఇయర్ ఫెబ్లో ట్వంటీ ట్వంటీ త్రీ. ఆ తర్వాత మనకి గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఏమి టూ ఇయర్స్ నుంచి ఏం గొడవలు అయిపోయి సెపరేట్గా ఏం ఉండలేదు, లాస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ అయ్యాయి.
అయితే ఏంటి మీ ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి?
మేము ఇక్కడ ఉంటాం. ఆమెకి ఎలాంటి రైట్ లేదు, వాళ్ళ బ్రదర్కి ఎలాంటి రైట్ లేదు. ఆయన పిల్లలుగా మాకే ఇక్కడ ఉండాల్సిన రైట్ ఉంది. ఆయన ఉంటే ఉండనివ్వండి, మేము మా డాడీతో ఉండడానికి మాకేం ప్రాబ్లం లేదు. మేము మా డాడీ దగ్గరికి వెళ్తామని అంటున్నాం. ఆయన మమ్మల్ని యాక్సెప్ట్ చేయట్లేదు. నేను వాళ్ళతో ఉండను, నా వాళ్ళు నన్ను చంపేస్తారంటే నిన్న ఎవరు అటాక్ చేశారు మా మీద? ఆయనే అటాక్ చేశారు. ఆయన మా మీద అటాక్ చేసి ఆయన మళ్ళీ మేము ఆయన్ని అటాక్ చేస్తున్నామని ఆయన చెప్తున్నారు. ఆయనకే మాతో ఉండాలనుకోవట్లేదు. బట్ మేము మా డాడీతో ఉండడానికి మేము రెడీ, మాకేం ఇబ్బంది.